మిలమిలా దంతాలు ఉంటే ఆ కలే వేరు, ఎంచక్కా ఆనందంగా నవ్వుకోవచ్చు. అయితే ఆహారపు అలవాట్ల వల్ల దంతాల శుభ్రత లోపించడం, రంగు మారిపోయి అసహ్యంగా కనిపించడం లాంటి ఇబ్బందులు అనేక మంది ఎదుర్కొంటుంటారు. దంతాలు శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్లు. అలాంటి దంతాలను పరిశుభ్రంగా మిలమిలా మెరిసిపోయేలా చేసేందుకు simple టెక్నిక్ ఏంటో తెలుసుకుందాం. మనం బ్రెడ్ని తినడానికే అని అనుకుంటాం, కానీ బ్రెడ్ను వాడి దంతాలను శుభ్రం చేసుకోవచ్చు. మీరు విన్నది నిజమే. బ్రెడ్ ముక్కతో దంతాలను ఎలా శుభ్రం చేసుకోవచ్చో తెలుసుకుందాం. ముందుగా ఉన్న బ్రెడ్ను తీసుకోవాలి. గ్యాస్ స్టవ్ మంటపైన బ్రెడ్ను కాల్చాలి. కాస్త బ్రౌన్ బ్లాక్ కలర్లోకి వచ్చే వరకు బ్రెడ్ను మంటపైనే ఉంచాలి. మరీ మాడిపోయేంత వరకు కాల్చకూడదు. ఇప్పుడు అలా కాల్చిన బ్రెడ్ను రెండు ముక్కలుగా విరగ్గొట్టి తెలుపు నలుపు భాగాలను మార్చి 4-5 నిమిషాలు పళ్లపైన రుద్దాలి. నలుపు భాగాలను మార్చి మార్చి 4-5 నిమిషాలు పళ్లను రుద్దాలి. అలా రుద్దిన వెంటనే నోటిని నీటితో కడుక్కోకుండా 5 నిమిషాలు అలానే ఉంచి ఆ తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత అరగంట పాటు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. కాల్చిన బ్రెడ్తో ఇలా చేయడం వల్ల మీ దంతాలను పాలిష్ చేస్తుంది, పళ్లపై గారను తొలగిస్తుంది. దీంతోపాటు రోజు పడుకునే ముందు బ్రష్ చేసుకోవడం వల్ల దంతాలు మరింత ఆరోగ్యంగా ఉంటాయి. పసుపు పచ్చగా పళ్ళు ఉంటే ఈ టెక్నిక్తో మీ దంతాలు కూడా మిలమిలా మెరిసిపోతూ ఉంటాయి.